అందరికీ నమస్కారం. Shri sanjeevani vasthu YouTube ఛానల్కి స్వాగతం. గత కొన్ని రోజులుగా మనం వాస్తుకు సంబంధించిన అంశాలన్నీ ఒక్కొక్కటిగా నేర్చుకోవడం జరుగుతుంది. అయితే ఈ మధ్యలో నేను ఒక విజిట్కి వెళ్ళినప్పుడు ఏమైంది అని అంటే, ఇదొక గృహం, ఇది సౌత్ రోడ్, ఈ రోడ్ సౌత్, నార్త్, ఇది ఈస్ట్, ఇది వెస్ట్. అయితే ఇక్కడ ఒక ఇద్దరు మిత్రులు కలిసి ఒక స్థలం కొన్నారు, పార్ట్నర్లు కొనేసి అదే స్థలంలో రెండు పోర్షన్లు కట్టుకుంటున్నారు అనమాట. ముందొక పోర్షన్, ఇదొక పోర్షన్. ఇక్కడ వరకు బాగానే ఉంది. కానీ వీళ్ళు చేసింది ఏంటి అంటే, ఈ సంపు ఏదైతుందో ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ ఉంది. ఈ ఫ్లాట్కి ఇక్కడ సంపు, ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ ఉంది. ఈ రెండు ఇలా పెట్టుకొని ఈ ఫ్లాట్కి ఇది సంపు, ఈ ఫ్లాట్కి ఇది సెప్టిక్ ట్యాంక్, ఈ ఫ్లాట్కి ఇది సంపు, ఈ ఫ్లాట్కి ఇది సెప్టిక్ ట్యాంక్, ఇట్లా నిర్మించుకున్నారనమాట. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఇక్కడ ఏమైంది, వీళ్ళకు స్థలం తక్కువ ఉంది. వీళ్ళకి డోర్ ఇక్కడ ఉంది. ఇది హాలు, ఇది బెడ్రూమ్, ఇది కిచెన్, ఇది ఒక బెడ్రూమ్, ఇది హాలు, ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది కిచెన్, ఇది ఒక చిల్డ్రన్ బెడ్రూమ్. ఇట్లా కట్టుకున్నారు. వీళ్ళ డోర్స్ సేమ్ ఇక్కడ కూడా ఇట్లనే ఉంది, ఈడ ఉంది డోర్. వీళ్ళు ఇలా నిర్మించుకోవడం వల్ల ఏమవుతుంది అని అంటే, ఆగ్నేయంలో గుంత ఈ ఫ్లాట్కి, ఈ ఫ్లాట్కి ఆగ్నేయంలో గుంత. దాంతోపాటు ఈ ఫ్లాట్కి పర్టికులర్గా ఏమవుతుందంటే నైరుతిలో గుంత, వాయువ్యంలో గుంత ఈ ఫ్లాట్కి ఏర్పడుతుంది. అర్థమవుతుందా మిత్రులారా? ఇవి రెండిటితో పాటు మళ్ళీ ఏమవుతుంది అని అంటే, ఇవి స్టేర్ కేస్ ఉన్నప్పుడు ఈ ఫ్లాట్కి ఇక్కడ నుంచి ఎంట్రీ, ఈ ఫ్లాట్కి ఇక్కడ నుంచి ఎంట్రీ, ఇట్లా వచ్చినప్పుడు వీళ్ళు ఇంట్లోకి వెళ్ళేటప్పుడు ఈ డ్రైనేజ్ సిస్టమ్ పై నుంచి వెళ్ళాల్సి ఉంటుంది ఇంట్లోకి.
దాంతోపాటుగా స్ట్రైట్గా వెళ్ళేసి వీళ్ళు ఎడం వైపు తిరుగుతారు. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ నుంచి వచ్చేసి ఇంట్లోకి వెళ్ళి ఈ సంపు పై నుంచి వెళ్ళేసి, సెప్టిక్ ట్యాంక్ ఇది, దీనిపై నుంచి వెళ్ళేసి ఈ ఇంట్లోకి వెళ్తారు అనమాట. ఇట్లా వెళ్ళినప్పుడు ఎంత ఇబ్బంది ఉంటుంది అని అంటే అసలు ఇల్లు కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళ భవిష్యత్తు మరీ అగమ్య గోచరంగా ఉంటుంది అన్నమాట. దయచేసి ఎవరు ఇల్లు కట్టుకున్నా ఇటువంటి మిస్టేక్స్ అనేది చేయకండి. ఎవరి ఫ్లాట్కు వాళ్ళు కట్టుకున్నాడు ఏమవుతుందనంటే ఆ ఇంటికి ఈ ఇంటికి పైశాచి విధి అనేది ఒకటి ఉంటుంది. ఆ పైశాచి విధిలో ఈ దోషాలు ఏర్పడినప్పుడు చాలా అంటే చాలా నెగిటివ్ రిజల్ట్ అనేది ఆ ఇంటికి ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. కాబట్టి ఇటువంటి పొరపాట్లు మీరు ఎవ్వరు చేయకండి. అందరూ బాగుండాలి, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, అష్టైశ్వర్యాలతో అందరూ బాగుండాలని కోరుకునే Shri sanjeevani vasthu ఇదొక సలహాని ఇవ్వడం జరుగుతుంది. పొరపాటున కూడా ఇటువంటి చేయకండి. ఇట్లా రెండు కుటుంబాలు, అన్నదమ్ములు కానీ, లేదంటే ఫ్రెండ్స్ కానీ, లేదంటే ఇంకెవరైనా రిలేటివ్స్ కానీ ఇట్లా కట్టుకోవాలనుకున్నప్పుడు ఆల్టర్నేటివ్గా ఎక్కడైనా ఒక స్థలం వదిలేయండి సంపుకి అండ్ పిట్కి వదిలేసి ఆ వాస్తు దోషం అనేది లేకుండా రెండిండ్లకి దోషం లేకుండా చూసుకోండి. ఎందుకంటే ఇద్దరు కలిసే కొంటున్నారు కాబట్టి కొంచెం స్థలం ఎక్కువ కొనేసి కొంచెం వదిలేసేయండి వాటిని, ఏ ఇబ్బంది ఉండదు. ఇలా కాకుండా ఇలా వేసుకున్నప్పుడు ఏమవుతుంది అని అంటే చాలా ఇబ్బందుల పాలవుతారు. డబ్బులు పోయి ఆరోగ్యము పోయి ఇవన్నీ అయితే అంటే వాయువ్యంలో గుంత వల్ల, నైరుతిలో గుంత వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయండి. కాబట్టి ఇటువంటి పొరపాట్లు కూడా చేయకండి. ఇల్లు కట్టేటప్పుడు ఒకసారి మంచి నైపుణ్యం ఉన్న వాస్తు వాళ్ళని పిలిపించుకోండి, పిలిపించుకొని చేసుకోండి. ఎందుకంటే ఒకసారి చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ చేయాలంటే ఎంతో డబ్బు శ్రమతో కూడుకున్నది ఉంటుంది. మీ విలువైన సమయం, మీ విలువైన డబ్బును వృధా చేసుకోకండి. ఈ పొరపాట్లని ఎవరికైనా ఉన్నా కూడా మీ బంధుమిత్రులు కానీ మీ స్నేహితులలో కానీ ఇట్లా ఎవరికైనా ఉన్నా కూడా చెప్పండి వాళ్ళకి, ఇట్లా పెట్టుకోవద్దండి, దీనివల్ల చాలామందికి ఇబ్బంది అవుతుందండి అని చెప్పి చెప్పండి. ఇలా ఎవరైనా కట్టుకున్నా కూడా వద్దు అని చెప్పండి. సరే అండి, అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.